హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ శాండ్విచ్. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉండే శాండ్విచ్. ఇది ఎగ్ శాండ్విచ్. ఎగ్ తినని వాళ్ళు కూడా ఎగ్ స్కిప్ చేసి చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈజీగా ఫటాఫట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ కానీ ఫాస్ట్గా చేసుకునే శాండ్విచ్ తప్పకుండా ట్రై చేయండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసము 2 ఉడకబెట్టిన గుడ్లు పొట్టు ఒలిచి తీసుకున్నాను. వీటిని మన గ్రేటర్లో పెద్ద హోల్స్ ఉంటాయి కదండి, ఆ సైడు గ్రేట్ చేసుకోవాలి. ఇలా మనం గ్రేట్ చేసుకునేటప్పుడు కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కూడా పడిపోతూ ఉంటాయి కదా, వాటిని మళ్ళీ తీసి గ్రేట్ చేసుకుందాము. ఫైనల్గా మనం గ్రేట్ చేసుకున్న మిక్స్ ఇలా ఉంటుంది. దీనిలో మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేశాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. వీటితో పాటు ఒక పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు టమాటో ముక్కలు, టమాటోలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసి ఓన్లీ పైన లేయర్ ముక్కల వరకు వేసుకుందాము. సీడ్స్ వేస్తే ఆ వాటర్ వల్ల ఎక్కువ జ్యూసీగా అయిపోతుంది. దీనిలో కొద్దిగా కొత్తిమీరను సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడరు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని మొత్తము బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన మసాలా ఎగ్గుకి అలాగే వెజిటబుల్స్కి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మయోనీస్ని 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. మయోనీస్ని కూడా మొత్తము ఒకసారి కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఫైనల్గా మనకు స్టఫింగ్ ఇలా వస్తుంది. దీనిని పక్కన ఉంచుకోవాలి. మనం బయట ఉంచిన, ఫ్రిడ్జ్లో ఉంచిన బ్రెడ్ డ్రై అయిపోయి ఇలా విరిగిపోతూ ఉంటుంది. మనకు శాండ్విచ్ సరిగా రావు. అందుకని ఒక బాణలు పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ వేసి స్టాండ్ ఉంచుకొని దానిపైన ఒక బౌల్ పెట్టుకొని ఇలా బ్రెడ్స్ని వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బ్రెడ్ సాఫ్ట్ అవుతుంది. చూడండి, 2 నిమిషాలు స్టీమ్ చేసిన తర్వాత ఎంత సాఫ్ట్గా ఉందో బ్రెడ్. ఇలా సాఫ్ట్ అయిన బ్రెడ్ని మనం చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు కొద్దిగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిగిలిన బ్రెడ్లు కూడా రోల్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిక్స్ని అన్ని బ్రెడ్ల పైన ఈవెన్గా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ 2 వైట్ బ్రెడ్లు, 2 బ్రౌన్ బ్రెడ్లు తీసుకున్నాను. ఇలా మొత్తంకి అప్లై చేసుకున్న తర్వాత నేను ఒక చిన్న చీజ్ పీస్ తీసుకొని ఒక బ్రౌన్ బ్రెడ్కి, ఒక వైట్ బ్రెడ్కి కొంచెం చీజ్ కూడా గ్రేట్ చేసి వేసుకుంటున్నాను. ఈ బ్రెడ్ శాండ్విచ్లో చీజ్ ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది. ఒకవేళ లేకపోయినా స్కిప్ చేసేయచ్చు. మీరు కనుక ఎగ్ తినని వాళ్ళు అయితే కనుక ఎగ్ స్కిప్ చేసేసి వెజిటబుల్స్తో కూడా ఇలా శాండ్విచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మయోనీస్ లేదు అంటే కనుక గట్టిగా ఉండే పెరుగు వాటర్ లేకుండా, అంటే వాటర్ని వడకట్టి తీసుకోవచ్చు మయోనీస్ ప్లేస్లో. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు బ్రెడ్ని మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాన్ ఉంచుకోవాలి. దానిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మన శాండ్విచ్ని పెట్టుకోవాలి. దీనిపైన ఆయిల్ కానీ ఘీ కానీ ఏమీ అప్లై చేయవసరం లేదు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకోండి.
ఇలా ఒకవైపు 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపు కాల్చుకుంటే రెడీ అయిపోతుంది ఒక సైడు. ఇప్పుడు రెండవ వైపు కూడా ఫ్లిప్ చేసుకొని అటు సైడు కూడా 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపు కాల్చుకుంటే శాండ్విచ్ రెడీ అయిపోతుంది. దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, నేను సెకండ్ బ్యాచ్ కూడా వేస్తున్నాను. దీనిలో ఉన్న చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయ్యి చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు కనుక రెండు వైపులే కాలింది, మధ్యపాటు కాలలేదు అనుకుంటే కనుక ఇలా నిలబెట్టి కూడా మధ్యలో కూడా కాల్చుకోవచ్చు. ఇలా రెడీ అయిన శాండ్విచ్ని మనము కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా చాలా ఫాస్ట్గా చేసి పెట్టచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు.
ఏం పెట్టినావు?
దీనిలో ఎగ్ కూడా వేసాం కాబట్టి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు.
సరే సరే, ఇస్తాను పో.
పిల్లలు ఎవరన్నా ఎగ్ తినని వాళ్ళు ఉంటే కనుక ఇలా చేసి పెడితే ఈజీగా తినేస్తారు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
Cheese పన్నీరా?
Thanks for watching. Please like, share and subscribe to our channel.
Only cheese.